యేసుక్రీస్తు బోధనలు మానవాళికి అనుసరణీయమని బిషప్ డాక్టర్ దాస్ ఎల్లం అన్నారు. ఆదివారం బెతెల్ ఇమాన్యుయల్ చర్చెస్ ఆధ్వర్యంలో దోమకొండలో యేసుక్రీస్తు పునరుద్ధానపు వేడుకలు ఘనంగా నిర్వహించారు. యేసుక్రీస్తు మానవాళి ఆత్మరక్షణకై మరణించి సమాధి చేయబడి మూడవ దినమున పునరుత్థానుడైన సందర్భంగా ఆయన శిలువ మరణ స్థానపు త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈస్టర్ డే వేడుకలను ముఖ్య అతిథిగా బ్రదర్ ఎల్ సోలమాన్ పాల్గొని యేసుక్రీస్తు పునరుత్థాన ప్రత్యేక సందేశాన్ని అందించారు.
దుర్గమా, నా కేడెమా, ఆరాధన, ఆరాధన, నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన, ఆరాధన.
పునరుత్థానుడైన యేసు
యేసయ్య నీకే ఆరాధన.
సమాధి గెలిచిన యేసుకే రాసి పెట్టిండు అన్నాడు.
ఆరాధన.
ఆ లేఖనం మనకు తెలుసా అని మనం అడిగితే మనకు తెలిసి ఉండాలి. మనం జవాబు చెప్పేంత మన దగ్గర సత్తా ఉండాలి. అయితే ఆ లేఖనం ఎక్కడ ఉందని అంటే చూడండి, కీర్తనల గ్రంథం 16వ అధ్యాయం, కీర్తనల గ్రంథం 16వ అధ్యాయం 8 నుంచి 10 దాకా ఈ వచనం ఉంటది. కానీ 10వ వచనమే మనం చదువుకుందాం.
ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళంలో విడిచిపెట్టవు. నీ పరిశుద్ధుని కుళ్ళుపట్టనీయవు. జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు. నీ సన్నిధిని సంపూర్ణ
జీవ మార్గము నీవు నాకు తెలియజేసెదవు. అంటే నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు, నీవు పాతాళంలో ఆయనను విడవవు అనే మాట ఉంది. ఇది మనం 16వ కీర్తన చదివితే మనకేం అనిపిస్తుంది అంటే, ఆ కీర్తన రాసింది దావీదు భక్తుడే. ఆ కీర్తన ఎవరు రాసిండు పైన? దావీదు భక్తుడే రాసిండు. అయితే మనకేమనిపిస్తుంది అంటే, ఇది తన విషయం రాసిండేమో అని మనం అనుకుంటాం. కానీ అది తన విషయం రాయబడింది కాదు, అది ఒక ప్రవచనం. అది యేసుక్రీస్తు ప్రభుల వారి విషయం రాయబడింది అని నేను ఎట్లా అంటా, లేదా మీకెట్లా తెలవాలంటే, అదే మాట పరిశుద్ధుడైన పేతురు లేదా పరిశుద్ధాత్మ ప్రేరణతో ఆ 3000 మంది
ప్రియతమ బ్రదర్ సొలొమోన్ గారు నిజంగా చూస్తే సింపుల్గా ఉన్నారు. చర్చిలో యేసు ప్రభుల వారు ఏడ కూర్చున్నాడు? శిష్యుల దగ్గర కూర్చున్నాడు. ఉంటున్నటువంటి లే ప్రీచర్గా వారు వ్యవహరిస్తున్నారు కనుక వారిని నేను ఎంతగానో అభినందిస్తున్నా. మరి ఈ సమయంలో వారు కూడా మనతో కలిసి కేక్ కట్ చేయడానికి ముందుకు రావాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి వారు ఏమైనా జరిగితే జరిగి ఇంకా కొంతమంది స్త్రీలు కూడా ఈ పునరుత్థాన కేక్ కట్ చేయడానికి ముందుకు రావాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తుంటున్నాం.
ఆరో అధ్యాయం చదువుకున్నాం కదా, కీర్తనల గ్రంథం. నీవు నా ఆత్మను,
పాతాళంలో విడిచిపెట్టవు. నీ పరిశుద్ధుని కుళ్ళుపట్టనీయవు.
ఈ మాట మనం ఎక్కడ చదువుకున్నాం? ఇది 16వ అధ్యాయంలో కీర్తనలు చదువుకున్నాం. ఇప్పుడు చూడండి, ముంగడికి చదవండి.
క్రీస్తు పాతాళంలో విడవబడలేదనియు, ఆయన శరీరము కుళ్ళిపోలేదనియు దావీదు ముందుగా తెలుసుకొని
దావీదు ముందుగా తెలుసుకొని
ఆయన పునరుత్థానమును గూర్చి చెప్పెను.
ఎవరి పునరుత్థానం గురించి చెప్పిండు? యేసుక్రీస్తు ప్రభుల వారి పునరుత్థానం గురించి ఆయన చెప్పిండు. 31వ వచనం చదవండి ఇప్పుడు.
క్రీస్తు పాతాళములో విడవబడలేదనియు, ఆయన శరీరము కుళ్ళిపోలేదనియు దావీదు ముందుగా తెలుసుకొని ఆయన పునరుత్థానమును గూర్చి చెప్పెను.
ఇప్పుడు దీన్ని ఎవరు ప్రకటిస్తున్నారు? దేవుడు ఎవరి నోట ప్రకటిస్తున్నాడు? పేతురు భక్తుడి నోట దావీదు ఇట్లా అన్నాడని చెప్తున్నాడు అన్నాడు.